Hi guys, welcome back to one more vlog. ఇంతకుముందు మీరు చూసిన వ్లాగ్లో మేము కొమరవెల్లి దర్శనంకి వెళ్ళింది మీరు చూసుంటారు. ఇప్పుడు వేములవాడ అండ్ కొండగట్టు. ఇప్పుడైతే కొమరవెల్లి నుండి వేములవాడ దగ్గరికి వచ్చినాక ఈ వీడియో అన్నమాట. వేములవాడ వచ్చినాక మేమైతే రూమ్ తీసుకొని అందరమైతే ఫ్రెష్ అవుతున్నాము.
తన్విక.
ఫ్యాన్ ఎవరు?
అవును, ఫ్యాన్ ఎందుకే? వాటర్ హీటరు.
వేడి వేడి అవుతుంది. ఛార్జింగ్ తీసేయాలని చెప్తాను. ఏం పని? సెల్లు ఉండవని ఇస్తారా?
ఏం?
ఆ?
ఇప్పుడైతే అందరం రూమ్ నుండి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ అను దాక్షు, హాయ్ అను. హాయ్. నువ్వు ఆడవా? హాయ్.
నన్నెందుకే?
ఫోటో దించురా ఇద్దరిని కూడా.
అట్లే ఒకటి.
రాని. తీయనిత్తరా?
ఇప్పుడైతే కోనేరు దగ్గరికి అయితే వచ్చాం మేము. కోనేరు దగ్గర వాటర్ తీసుకొచ్చి మేమైతే అందరం చల్లుకున్నాము.
మనోళ్ళు పోతారని తెలియవద్దా? పా, అందరం పోవుడే పోవుడేనా? పా.
ఇప్పుడైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. టెంపుల్లో అయితే షూట్ చేయడానికి అయితే కుదరలేదండి, అందుకే నేను ఏ వీడియో తీయలేదు. ఇప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత శివ కళ్యాణం చేయించేది ఉంది అత్తమ్మ వాళ్ళు. దానికోసమైతే మేమైతే రెడీగా ఉన్నాము వెళ్ళడానికి. ఇప్పుడైతే అక్కడి నుండి బద్దిపోచమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. గుళ్ళో దర్శనం తొందరగానే అయిపోయింది, కానీ బద్దిపోచమ్మ టెంపుల్ దగ్గర అయితే చాలా రష్ ఉండే, దీనికైతే చాలా టైం పట్టింది మాకు. దగ్గరలో ఇంకా అన్ని టెంపుల్స్ అయితే చూసుకున్నాం మేము. భీమన్న టెంపుల్ అవన్నీ అయితే చూసుకున్నాము.
వాళ్ళిద్దరు అమ్ములు ఉన్న చిట్టి. ఆటో ఎక్కిపోదామా?
ధన్షిక, ధన్షిక.
కొనుక్కున్నా ఏమన్నా?
హాయ్ చెప్పు నాన్న, హాయ్.
వీళ్ళు కొంటారు కదా ఏమన్నా సామాన్లు మళ్ళీ.
కళ్యాణి.
అక్కడ కూర్చో, లోపలికి రారా. వస్తాను, వస్తాను.
ఏమవుతుంది?
ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయినా మరి మేమేం పోవాలి?
మా పిల్లలిద్దరికైతే పుట్టు వెంట్రుకలైతే వేములవాడలో తీయించామండి. కానీ వీడియో షూట్ చేయడం నాకు కుదరలేదు, అందుకే వీడియో చూపించట్లేదు. ఇంకా ఎత్తు బంగారం కూడా ఇద్దరికి జోకిచ్చాము, ఆ వీడియో కూడా తీయలేదు. ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు thanks అండి. నెక్స్ట్ కొండగట్టు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే కొండగట్టుకి వెళ్తున్నాము. Thanks for watching.
Kondagattu Anjanna ready start YouTubers.
జై జై హనుమాన్.
జై శ్రీరామ్.
Hi friends, Kondagattu
అయ్యో, ఎంట్రన్స్ తీయలే.
తీసింది.
ఫస్ట్ డాడీ.